అందరికీ నమస్తే అండి. టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీల కూటమి అభ్యర్థుల మార్పు ఎంత మేరకు జరుగుద్ది? అసలు అభ్యర్థుల మార్పు ఉంటుందా ఉండదా? అనపర్తి ప్రస్తుతం బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. అది తెలుగుదేశం పార్టీకి ఇచ్చేసి మరో నియోజకవర్గం తంబళ్ళపల్లె లేదా ఇంకో నియోజకవర్గం ఏదైనా బీజేపీకి ఇవ్వడానికి అంగీకారం కుదిరింది అని 3 రోజుల కిందటే వార్త వచ్చాయి. కానీ ఇప్పటికీ కూడా ఫ్యాక్ట్ ఏంటి అనేది ఇంకా బయటకు రాలేదు. ఇప్పటికీ కూడా అభ్యర్థుల విషయంలో మార్పు ఉంటుందా లేదా అనేది క్లారిటీ ఇవ్వలేదు. చూస్తే ఎల్లుండి నుంచి నామినేషన్స్ మొదలవుతున్నాయి, నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అంటే ఎన్నికల హీట్ మొదలైనట్టే ఇంకో 2 రోజుల్లో. ఇప్పటికీ కూడా ఆ కన్ఫ్యూజన్ ఉండడం వలన ఖచ్చితంగా కొన్ని నియోజకవర్గాల్లో గెలవాల్సిన అవకాశం ఉన్న నియోజకవర్గాల్లో కూడా పార్టీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు అనపర్తి నియోజకవర్గంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు చాలా కష్టపడ్డారు, స్ట్రాంగ్గా ఉన్నారు. గత 4.5 ఏళ్ళుగా ఫైట్ చేశారు, గట్టిగానే ఫైట్ చేశారు, తన వర్గాన్ని కాపాడుకుంటూ వచ్చారు, పార్టీని కాపాడుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఆ సీటు బీజేపీకి ఇవ్వడం వలన అక్కడ రాజమండ్రి ఎంపీ సీటు మీద కూడా కొంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. మీకు తెలుసో లేదో, రాష్ట్రంలో అత్యధిక రెడ్డి సామాజిక వర్గ ఓటింగ్ ఉన్నది అనపర్తి నియోజకవర్గమే. అందరూ అనుకుంటారు కడపలోనో కర్నూలులోనో ఉంటాయి రెడ్డి సామాజిక వర్గ ఓట్లు ఎక్కువని. కాదు, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలో అనపర్తి నియోజకవర్గంలో రెడ్డి సామాజిక వర్గ ఓట్లు 60,000కు పైగా ఉన్నాయి. సో అటువంటి చోట రాయలసీమలో ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో ఎంతో కొంత వైసీపీకి ఫేవర్ ఉండొచ్చు కాక ఎక్కువగా, కానీ అనపర్తిలో ఉన్న రెడ్డి సామాజిక వర్గంలో మాత్రం రెండు పార్టీలకు 50-50 బలం ఉంటుంది. దానికి కారణం ఆ సామాజిక వర్గంలో బలమైన నాయకత్వాన్ని కాపాడుకోవడం. రెడ్డీస్ ప్లస్ బీసీ వర్గాలు ఎక్కువ, బీసీలతో పాటు కాపులు ఇవన్నీ ఎక్కువ ఉంటాయి అక్కడ అనపర్తిలో, ఎస్సీలు. సో ఇప్పుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు గతంలో ఎమ్మెల్యేగా పనిచేశారు, గత 4.5 సంవత్సరాలుగా వైసీపీ మీద గట్టిగా ఫైట్ చేశారు. అక్కడ ప్రమాణం చేసుకోవడము, ఒకరినొకరు సవాలు చేసుకోవడము, ప్రతి సవాలు చేసుకోవడము, కేసులు, చాలా ఇబ్బందులు అయ్యాయి. సో ఇప్పుడు ఆ సీటు బీజేపీకి ఇచ్చారు. మరోవైపు ఏంటి, తంబళ్ళపల్లి నియోజకవర్గంలో టీడీపీ సీటు ఆశిస్తున్న ఇద్దరికి కాకుండా ఆ సీటు టీడీపీ మూడో వ్యక్తికి ఇచ్చింది. దానివలన అక్కడ తెలుగుదేశం పార్టీ క్యాడర్ దెబ్బతిన్నారు. సో అక్కడ ఆ సీటు బీజేపీకి ఇచ్చేస్తే, తంబళ్ళపల్లి బీజేపీకి ఇచ్చేస్తే ఏ ఇబ్బంది ఉండదు. అక్కడ సీటు ఆశించిన ఇద్దరు కూడా సర్లే బీజేపీకి ఇచ్చారు కదా పొత్తుల్లో భాగంగానే సైలెంట్గా ఉంటారు. అనపర్తి టీడీపీకి ఇవ్వడం మంచి నిర్ణయం. మరోవైపు ఉండి నియోజకవర్గం ఉంది.
రఘురామకృష్ణరాజు గారికి సీటు ఖచ్చితంగా ఇవ్వాలి. అది నరసాపురం ఎంపీ సీట్ ఇస్తారా, ఉండి ఎమ్మెల్యే సీట్ ఇస్తారా అనేది ఇంకా ఫైనల్ చేయట్లా. 99% ఉండి ఎమ్మెల్యే సీటు ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఉండి నియోజకవర్గంలో ఆల్రెడీ ఇద్దరు స్ట్రాంగ్ లీడర్స్ ఉన్నారు. సిట్టింగ్ ఎమ్మెల్యే రామరాజు గారు, మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివరామరాజు గారు. వాళ్ళిద్దరూ ఆ సీటు వదులుకోవట్ల. శివరామరాజు గారు ఆల్రెడీ ఇండిపెండెంట్గా వేయడానికి రెడీ అయ్యారు. రామరాజు గారికి టీడీపీ అభ్యర్థిగా ప్రకటించారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారికి ఆ సీటు ఇస్తే వీళ్ళిద్దరూ కూడా సహకరిస్తారా లేదా అనేది డౌట్. అక్కడ ఉండి అనేది టీడీపీ కంచుకోట. కానీ ఇప్పుడు మూడు వర్గాలు ఉండడం వలన ఎవరు ఎంత మేరకు దెబ్బతీస్తారు అనేది కష్టమే. ఆ పరిస్థితి అలా ఉంది. ఈ ఎఫెక్టు నరసాపురం పార్లమెంట్ మీద కూడా పడుతుంది. సో నరసాపురం పార్లమెంటు ఈజీగా గెలవాల్సిన సీటు. అక్కడ భీమవరము, ఉండి, నరసాపురము, పాలకొల్లు ఇవన్నీ కూడా టీడీపీకి ఖచ్చితంగా మంచి మెజారిటీ వచ్చే ఏరియాలు. అక్కడేమో ఈ పరిస్థితి ఉందన్నమాట. ఇట్లా రాష్ట్రంలో ఈ మూడే కాదు, మరో 4-5 నియోజకవర్గాల్లో కూడా కొంత కన్ఫ్యూజన్ ఉంది, మార్చాల్సిన అవసరం ఉంది. పార్టీ కూడా కొన్ని సర్వేలు అవి ఇవి చేస్తున్నారు. సో సీట్లు మారిస్తే ఓకే, లేదు మార్చము అనుకుంటే లేదయ్యా మార్చే అవకాశం లేదు, మీ పని మీరు చేసుకోండి అని చెప్పేయచ్చు. ఎందుకంటే ఎక్కడికక్కడ పుకార్లు వినిపిస్తూనే ఉన్నాయి. అక్కడ మారుస్తారు, ఇక్కడ మారుస్తారు. అంతెందుకు, ఏలూరు పక్కన దెందులూరు నియోజకవర్గంలో 3 రోజుల నుంచి ఒక పుకారు గట్టిగా వస్తుంది, టీడీపీ కాదు అది బీజేపీకి ఇస్తారని. కానీ అది కాదు, నిజం కాదు. దెందులూరు టీడీపీయే, ప్రభాకర్ గారే పోటీ చేస్తారు. అక్కడిది బీజేపీకి ఇస్తారు, ఆయన ఎవరో తపనా చౌదరి గారికి ఇస్తారనేది ఒక రూమర్ క్రియేట్ చేశారు. అది నిజం కాదు, అక్కడ అంత సీన్ లేదు. దెందులూరు కనుక బీజేపీకి ఇస్తే కొఠారు అబ్బయ్య చౌదరి గారికి ఈజీ అనమాట, ఇంకా ఆయన ప్రచారం లేకుండా గెలిచేయచ్చు వైసీపీ అక్కడ. సో అక్కడ బీజేపీకి అస్సలు సీన్ లేదు. సో అది ఒక ఫేక్ వార్త ఎవరో క్రియేట్ చేశారు. అంటే అటువంటి పుకార్లు ఎక్కువ క్రియేట్ చేసేస్తున్నారు. లేట్ అయ్యే కొద్దీ కొన్ని చోట్ల మార్పులు జరిగే అవకాశం ఉంది అని చెప్పే కొద్దీ ఎవరికి నచ్చిన సీటు వాళ్ళు మార్చేస్తారనే పుకార్లు ఎక్కువైపోతున్నాయి. అది తగ్గాలి అంటే మార్పులు ఏమైనా ఉంటే త్వరగా అనౌన్స్ చేసేసి ఇంకా వాళ్ళని జనంలోకి పంపించడం మంచిది. లేకపోతే ఎక్కడికక్కడ ఈ క్లారిటీ లేకుండా ఈ కన్ఫ్యూజన్తో దెబ్బతినేసే అవకాశం అయితే ఉంది. Thank you.